మీరు నమ్మినా నమ్మకపోయినా కన్యారాశి వారికి జూన్ మాసం మొదటి వారంలో జరగబోయేది ఇదే. ఈ పేరుతో ఉన్న స్త్రీ కారణంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అసలు కన్యారాశి వారికి జూన్ నెల మొదటి వారంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు అయితే వీరు చూడబోతున్నారు. జూన్ నెల మొదటి వారంలో మీ జీవితం అయితే ఊహించని రీతిలో మారబోతోంది. ప్రారంభించిన పనులను సులభంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. ఒక వార్త మీకు చాలా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. సకాలంలో పూర్తి చేయండి. అసలు నిరుత్సాహపడవద్దండి. ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ఎంత కష్టపడితే అంత ఫలితం మీకు దక్కుతుంది. అపార్థాలకు అవకాశం అనేది అసలు ఇవ్వవద్దు. శాంతంగా ఉండండి. మిత్రుల సూచనలు తీసుకోండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. ఆర్థికంగా జాగ్రత్తలు చాలా అవసరం. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదు. కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతోందండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఈ పేరు గల స్త్రీ కారణంగా మీ జీవితంలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుగు అక్షరం సాగుణింతం లేదైనా సరే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ, అలాగే ఇంగ్లీష్ అక్షరం ఎస్తో స్టార్ట్ అయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీ కారణంగా మీ జీవితంలో అదృష్టం అయితే కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి జూన్ నెల నుండి కూడా 6వ స్థానం నందు రాహువు, కేతువు 12వ స్థానం నందు సంచరించనున్నారు. ఆయా గ్రహాల సంచారం కారణంగా కన్యా రాశి వారికి ఈ సంవత్సరం మార్పు తెచ్చి శుభ ఫలితాలు తెచ్చేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయం ఉద్యోగులకు ప్రమోషన్లు లభిస్తాయి.
నిరుద్యోగులకు ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఆదాయము పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. గృహలాభము కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగును. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగును. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా లాభిస్తాయి. విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ యొక్క ఆలోచనలకు చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తాయి. విదేశీ ప్రయాణాల వంటివి లాభిస్తాయి. రైతాంగానికి మధ్యస్థమైన ఫలితాలు కలుగుతాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. కన్యారాశి వారి శత్రువులపైన విజయాన్ని పొందుతారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడుతారు. ఈ ఏడాది కన్యారాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలు అయితే వచ్చేటటువంటి సంవత్సరంగా చెప్పాలి. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగును. ఉద్యోగులకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు: కన్యారాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాల కొరకు ఈ సంవత్సరం గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసిన మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. మీ జీవితం అయితే పూర్తిగా ఊహించని రీతిలో మారిపోబోతోందండి. కన్యారాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందని చెప్పడంలో అయితే సందేహం లేదండి. ఈ స్త్రీ కారణంగా అయితే మీకు ఈ సమయంలో రాజయోగమే పట్టబోతూ ఉంది. మీరు ఇప్పటి వరకు కూడా మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయము, శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. రైతాంగం వంటి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. శత్రువులపైన మీరు విజయం సాధిస్తారు. ఈ రాశి వారు కనకధార స్తోత్రాన్ని పఠిస్తే మేలు జరుగుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాలు వంటివి కూడా మీకు చాలా శుభ ఫలితాలు కలిగిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదా, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి, శుభరాశి, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఎప్పుడు కూడా చాలా మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కోసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఈ కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా కూడా ఉంటారు. పెద్ద పెద్ద కార్యక్రమం కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించేవారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రము ఉండదు. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడటం లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలము వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అలిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తని సరిదిద్దుకొనగలని గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అప్పుడప్పుడు వీరికి చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.